మాజీ cricket దిగ్గజాలు రికీ పాంటింగ్, సౌరవ్ గంగూలీ నుంచి తానెంతో నేర్చుకున్నానని టీమిండియా ఓపెనర్ Shikhar Dhawan చెప్పుకొచ్చారు. ప్రస్తుతం జరుగుతున్న IPL 2019 సీజన్లో Shikhar Dhawan ఢిల్లీ క్యాపిటల్స్ కు ప్రాతినిధ్యం వహిస్తున్న సంగతి తెలిసిందే. మరోవైపు ఆస్ట్రేలియా మాజీ cricket దిగ్గజం రికీ పాంటింగ్ ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు హెడ్ కోచ్ గా వ్యవహరిస్తూ ఉండగా సౌరవ్ గంగూలీ ఇదే జట్టుకు సలహాదారుగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ధావన్ మాట్లాడుతూ రికీ పాంటింగ్, సౌరవ్ గంగూలీ ప్రస్తుతం వీరిద్దరితో కలిసి పనిచేస్తున్నాను.
They have these are the brushing the first Instead of looking because sometimes this
ఈ ఇద్దరు అద్భుతమైన కెప్టెన్లు. ఈ ఇద్దరితో కలిసి దగ్గరగా పనిచేయడంతో వారు ఆడే సమయంలో ఆటను ఏ విధంగా సమీక్షించేవారో తెలుసుకునే అవకాశం కలిగింది అని చెప్పుకొచ్చాడు.
the start they are not having the black
ఈ ఇద్దరి నుంచి ఇప్పటికే cricket కు సంబంధించిన విషయాలను నేర్చుకున్నాను.
It's a new talent that we are
ఇవి నాకు సహాయపడుతున్నాయి. ఇందుకు వాళ్లకు కృతజ్ఞతలు చెప్తున్నా.
and Figured is important.
వారి వద్ద నుంచి ఏవైతే విషయాలను నేను నేర్చుకున్నానో అవి ఐపీఎల్తో పాటు ఇంగ్లాండ్ వేదికగా జరగనున్న వరల్డ్ కప్ లో కూడా ఆచరణలో పెడతాను అంటూ ధావన్ అన్నారు.
Talent
ఈ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ తరపున పృథ్వీ షాతో కలిసి ధావన్ ఓపెనింగ్ ఇన్నింగ్స్ ను ప్రారంభిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పృథ్వీ షాపై ధావన్ ప్రశంసల వర్షం కురిపించాడు. 19 ఏళ్ల వయసులోనే Prithvi Shah టీమిండియాకు ఆడటం తన జీవితంలోనే సాధించిన అతిపెద్ద విజయం.
Do 4 years. Those are of course, India
ముఖ్యంగా భారత్ లాంటి దేశాల్లో ఎక్కువ మంది బ్యాట్స్మెన్లుంటారు అని ధావన్ తెలిపారు.
also India
అతడిలో మంచి talent ఉంది. రాబోయే రోజుల్లో భారత్ తరపున అతడు అద్భుతాలు సృష్టించటం ఖాయమంటూ ధావన్ చెప్పుకొచ్చారు. కాగా గత ఏడాది రాజ్కోట్ వేదికగా వెస్టిండీస్తో జరిగిన 2 టెస్టు మ్యాచ్ల సిరీస్లో అరంగేట్రం చేసిన prithvi shaw తొలి టెస్టులోనే సెంచరీ సాధించిన ఆటగాడిగా అరుదైన ఘనత సాధించాడు.